శ్రీ కామాక్షిదేవి ఏకాంబరేశ్వర స్వామి వారి కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ కామాక్షిదేవి ఏకాంబరేశ్వర స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు ప్రధాన కలశ స్థాపన, మండప ఆరాధన, నవగ్రహ పూజ మరియు తీర్థప్రసాద వితరణ, అన్నదాన కార్యక్రమాలు, భజన కార్యక్రమాలను నిర్వహించారు. బ్రహ్మశ్రీ ఏలేశ్వర వీరాచార్యులు మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు చేపట్టారు. ఇందులో భాగంగా రామగుండం శాసన సభ్యులు అయినటువంటి రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ సతీమణి మానాలి ఠాకూర్ ఈ ఆలయానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆలయ కమిటీ సభ్యులు మరియు పురోహితులు ఏలేశ్వరం వీరాచార్యులు వారిని గౌరవప్రదంగా ఆహ్వానించి సన్మానించారు.
సోమాయ మంగళాయ బుధాయ సకలసకసనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః స్వాహా. తదంగత్వేన ఇంద్రాదేక్పాలక దేవతా హవనాం చ కరిష్యే. ఓం దిక్పాలకాయ నమః అనుకుంటూ వస్తుండండి. దిక్పాలకాయ నమః. ఓం ఇంద్రమోష్పతస్ప్రవాహేదనేభ్యః స్మానస్త్రేవలగ్రస్వాహ. దిక్పాలకాయ నమః. హోదారం స్వే.
శ్రీ భవానీ మంగళహారతులు గైకొనుమా జై భవానీ. మనసే మంగళహారతి, ఎదలో కొలిచే హారతి, చేకొమ్మని పిలిచే హారతి, హారతులు అందుకో శ్రీ భవానీ, మంగళహారతులు గైకొనుమా జై భవానీ. ప్రొద్దు ప్రొద్దున తూర్పులోన సూర్యుడు వచ్చినట్లు, కొండలోన వాగులోన వెలుగులు చిమ్మినట్లు శ్రీదేవి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్.
మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.